Seshushorts.
లోటస్ టవర్స్ కొలంబో, Sri Lanka, the tallest self supported structure in South Asia, iconiclandmark that reflects the spirit of Sri Lanka nation. It is eleven fifty three feet height or three fifty one point five meters height. Located on the water front of Beira Lake. Entry ticket తీసుకొని పైకి ఎక్కాలి. ఈ టవర్స్ పైకి వెళ్ళడానికి సమయాలు ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు అలౌ చేస్తారు. అదే సండే అయితే ఇంకో గంట ఎక్స్ట్రాగా, అంటే రాత్రి పది గంటల వరకు కూడా అలౌ చేస్తారు. ఎనిమిది హై స్పీడ్ లిఫ్ట్స్ ఏర్పాటు చేశారు. చాలా స్పీడ్గా పైకి తీసుకెళ్తాయి. టవర్స్ పైకి వెళ్ళిన తర్వాత అబ్జర్వేషన్ డెక్లో నుండి చూస్తే సిటీ అంతా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తూ ఉంటుంది. ఒక రౌండ్ వేసి చూడొచ్చు. పైనుంచి కిందకు చూస్తే రైలు పెట్టెలు కూడా చిన్ని చిన్ని అగ్గిపెట్టెల మాదిరిగా కనిపిస్తూ ఉంటాయి. ఏ డైరెక్షన్లో ఏముందో చూడటానికని డిస్ప్లే బోర్డ్స్ కూడా అనుకూలంగా ఏర్పాటు చేస్తారు. చుట్టూ తిరుగుతూ సైన్ బోర్డ్స్ ప్రకారం అబ్జర్వ్ చేస్తూ ఉంటే చుట్టుపక్కల ఉన్న అనేక ప్రదేశాలు చాలా సుందరంగా మనకు కనిపిస్తూ ఉంటాయి. దాదాపు రెండు మూడు గంటల సమయం మనం వెచ్చించినా కూడా మనకు టైం సరిపోదు. నైట్ టైం వ్యూలో ఈ టవర్స్ ఎంత చక్కగా అందంగా కనిపిస్తుందో చూసారా? ఈ లోటస్ టవర్స్ విజిట్ అయిన తర్వాత పక్కనే ఉన్న శ్రీ పొన్నంబల వనేశ్వర దేవాలయం, అలాగే శ్రీ కైలేశ్వరం దేవాలయం, ఆ రెండు కూడా దర్శించడం జరిగింది. ఈ దేవాలయాల ప్రాంగణంలో ముఖ్యంగా వినాయకుడు, శివుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాకుండా ఎన్నో ఉప ఆలయాలు ఇక్కడ ఉన్నాయి. ఈ ఆలయం లోపలంతా కూడా పురాణ గాథలకు సంబంధించిన ఎన్నో బొమ్మలతో, ఎన్నో శిల్పాలతో రంగురంగులుగా అందంగా మనోహరంగా చెక్కబడి ఉన్నాయి. చాలా సాంప్రదాయబద్ధంగా ఇక్కడ పూజలు కైంకర్యాలు జరగడం మేము గమనించాం. మేము కూడా పూజా కైంకర్యాలలో పాల్గొని ఆలయం అంతా కలిగి తిరిగి చాలాసేపు అక్కడ గడిపిన తర్వాత తీర్థప్రసాదాలు తీసుకుని ఎంతో ఆనందంగా బయటికి రావడం జరిగింది.